నమో బుద్ధాయ. మిత్రులారా, తల తిప్పటం అనే సమస్య తరచుగా కొందరిలో వస్తుంటుంది. తల తిప్ తిరిగినట్టు, తూలినట్టు ఇలాంటి సమస్యలు వస్తుంటాయి. దీనికి మన కిచెన్లో మిరియాలుంటాయి. మిరియాలని పావు కప్పు సూరణం చేసుకొని వేడి నీళ్ళతో మూడు పూటలా తాగినట్టయితే తల తిప్పటము, తల తోలటం అనేది సమస్య పరిష్కారం అవుతుంది. లేదా ఒక స్పూను అల్లం రసం, ఒక స్పూను నిమ్మరసం, ఒక స్పూను తేనె, ఈ మూడు మిశ్రమాలని మూడు పూటలా తాగినట్టయితే ఈ సమస్య నుంచి పరిష్కారం లభిస్తుంది. అలాగనే ప్రతిరోజు నువ్వుల నూనె నెత్తికి పెట్టుకోవాలి. అలాగనే స్నానానికి అర్ధగంట ముందు ఒక నిమ్మరసాన్ని మాడుకు పట్టించి అర్ధగంట ఉన్న తర్వాత స్నానం చేయాలి. ఆ తర్వాత నువ్వుల నూనె ప్రతిరోజు కూడా నెత్తికి పెట్టుకున్నట్టయితే తల తోలటం, తిప్పటం అనే సమస్యల్ని నుంచి విముక్తి పొందొచ్చు. జై గురుదేవ్.